హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
దర్శిలో మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నివాసం వద్ద కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ 19వ తేదీన విజయవాడలో జరగబోయే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గానికి 19 బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు.
వెనక్కి ఉండాలి బ్రదర్, అన్నా వెనక్కి ఉండాలి. నీకు కావాలంటే మేము
సీట్లో కూర్చోవచ్చు. మనం జాగ్రత్తగా జగన్మోహన్ గారు చెప్పే మాటలు వినొచ్చు. 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరణ జరుగుతుంది. లేజర్ షో అంతా లైటింగ్ ఉంటుంది కాబట్టి విజయవాడ మొత్తం లైటింగ్ తో సుందరంగా తయారైంది. లేజర్ షోస్ కూడా ఉన్నాయి కాబట్టి సాయంత్రం జగన్మోహన్ గారి చేతుల మీద ఆవిష్కరణ అయింది. 6 గంటలకు ఓపెన్ అయిందని చెప్పేసి 6 గంటలకు పోకూడదు, 2 గంటలకే పోవాలి. 2 గంటల నుంచి 6 గంటల దాకా స్పీచెస్. జగన్మోహన్ గారు అదే ప్రాంగణంలో ఉంటాడు, 6 గంటలకు రివీల్ చేస్తారు స్టాచ్యూ. అందువల్ల మీ అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా తెలంగాణలో మొన్న రీసెంట్గా నేను చూసినప్పుడు ఆ తెలంగాణ అసెంబ్లీ కానీ అంబేద్కర్ కానీ నిజంగా అద్భుతంగా అనిపించింది. దానికన్నా అద్భుతంగా, దానికన్నా అద్భుతంగా, దానికన్నా పెద్దగా చేసింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఎప్పుడు లేని విధంగా చేశారు కాబట్టి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు వందనాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఆఫ్ the record మా పొలిటికల్ అన్నమాట. సామాజిక న్యాయ మహాశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం ప్రారంభోత్సవం ఈ నెల 19వ తారీఖు జరుగుతుంది కాబట్టి మన కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ వేదిక మీద కూర్చోబెట్టాం. వచ్చిన మండల నాయకులందరికీ, జేసీఎస్ కన్వీనర్లందరికీ, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, కౌన్సిలర్లందరికీ, జగన్మోహన్ గారి అభిమానులందరికీ, అంబేద్కర్ గారి అభిమానులందరికీ మరియు మా నమస్కారాలు. ముఖ్యంగా భరతమాత ముద్దుబిడ్డ, రాజ్యాంగ రచయిత, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆవిష్కరణ అంటే నా భూతో నా భవిష్యత్. నేను ఆ రోజు వారధి మీద ఎక్కినప్పటి నుంచి అంబేద్కర్ పోతా ఉన్నప్పుడు మా సాయి చూస్తున్నట్టుంది అంబేద్కర్. నిజంగా దేశంలో ఎంతో మంది పార్టీ నాయకులు ఉన్నారు, కానీ దేశం కోసం కష్టపడి రాజ్యాంగం రాసి రాజ్యాంగ రచయిత అయిన అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా 206 అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేస్తారంటే నిజంగా జగన్మోహన్ గారికి పాదాభివందనాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే